నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన వినాయక మండపంలో సభ్యుల ఆహ్వానం మేరకు వినాయక మండపాన్ని ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్, హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్ భానుకా నర్మదా మల్లికార్జున్ కలిసి గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకు స్వయంగా వడ్డించి అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులను కమిటీ సభ్యులు శాలువాలు కప్పి సత్కరించారు. వారి ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమంలో పాల్గొన్నందుకు హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ మక్కల నరసింహరావు, కర్రె జంగయ్య, బుర్రి యాదగిరి, బోయినపల్లి 119 డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్ ఏనుగుల తిరుపతి యాదవ్, బీజేపీ సీనియర్ నాయకులు బానుకా మల్లికార్జున్, సీనియర్ నాయకులు ఫెరోజ్ ఖాన్, ఓల్డ్ బోయిన్పల్లి అంజయ్య నగర్ యువ నాయకులు పి ఆంజనేయులు, హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు CH Pochaiah, secretary Ravinder, association committee సభ్యులు, మహిళలు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాకు తెలిసి కరీంనగర్ జిల్లా, ఎక్కువ మంది కరీంనగర్ జిల్లా, రెండు మెదక్ జిల్లా. కన్న గడ్డను వదిలిపెట్టి, కనిపించిన అమ్మా నాన్న అక్కడనే పెట్టి, సంటి పిల్లలు వేసుకొని వచ్చిన బిడ్డలు మనం, బతుకుదెరువు కోసం వచ్చిన మనం. ఊళ్ళల్లో ఉన్నప్పుడేమో ఎవరు వాడకట్ట వాళ్ళకు ఉంటుంది. ఇది కుమ్మరుల వాడ, ఇది దేవుళ్ళ వాడ, ఇది తెలుగుల వాడ అని ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని కులాల వాడ ఒకటైపోయింది. ఇక్కడ అందరం ఉంటాం. ఇక్కడ ఒకటే కులం, ఆ కులం కష్టపడి బతికే కులం మనది.
కేవలం రక్తాన్ని పంచుకొని పుట్టిన వాళ్ళు మాత్రమే ఆదుకునేది కాదు. ఇక్కడ చుట్టాలు మాత్రమే ఆదుకుంటారు, అన్నదమ్ములు మాత్రమే ఆదుకుంటారని చెప్పి అనుకుంటాం మనం. కానీ ఇక్కడ వాళ్ళు ఏ కులమో మనకు తెలియదు, వాళ్ళు ఏ ఊరో మనకు తెలియదు, కానీ ఆపదొచ్చినప్పుడు మాత్రం అండగా ఉండేటువంటి తత్వం ఉన్న కులం ఇక్కడ భక్తది. మీరంతా ఒకటో తరం రెండో తరం వరకు వచ్చి ఉంటారు. 40 ఏళ్ళ క్రితం వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళతో పాటుగా నా పోరున్నారా అక్కడ బద్దానని చెప్పి మెల్లమెల్ల మీద తీసుకొస్తే హుస్నాబాద్ వాళ్ళు, సిద్దిపేట వాళ్ళు, ఇట్లా వేల సంఖ్యలో ఇక్కడ మీరు వచ్చారు. మీరు ఆనాడు వచ్చినాడు మీకు భూములు కొనుక్కునే స్తోమత ఉండదు. 30,000 రూపాయల గజం, 40,000 రూపాయల గజం కొనుక్కునే స్తోమత ఉండదు. ఏదో 50 గజాలు, 60 గజాలు సొంత ఇల్లు ఉండాలి కదా అని చెప్పి కొంచెం హగ్గు వస్తే కదా అక్కడ కొనుక్కున్నారు. కాగితాలు ఉన్నాయి లేవు, కానీ ఇల్లు అయితే కట్టుకున్నారు. మన హైడ్రా వచ్చి 30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా ఏ ఇళ్ళల్లో అయితే మీరు ఉంటున్నారో గూడు చెదరగొట్టాలని చెప్పి ఆలోచన చేసినాడు. మీరందరూ బగ్గుమన్నారు, ఒకటైండు, సరే ఆపేయగలిగినాం. ఇదేనంటే ఇదే అది ఆపేయగలిగినాం. నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఏ ఆపద వచ్చినా మేము ఉంటాం, మీ వెంబడి గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటాను మేమే బతకొచ్చినామని చెప్పి అనుకుంటాను, నేను కూడా బతకొచ్చిన వాళ్ళే. ఇక బతకొచ్చిన వాళ్ళు స్థానికులు ఉండరు. ఇక్కడ నాలుగు రోజులు వచ్చినాం కాబట్టి మీ కష్టాలు ఏందో మీ బాధ ఏందో తెలిసేవాళ్ళం కాబట్టి తప్పకుండా మేము వెంట ఉంటాం. అయితే ఇక్కడ ఈ 9 రోజులు పండుగ చేసాం మనం. కానీ ఏంటి, ఎక్కడో కాదా ఈ 9 రోజుల పాటు మళ్ళీ కడుపు నిండా కలుసుకొని మాట్లాడగలిగినాం మనం. 9 రోజుల పాటు ఇక్కడ ఏదో ఒక పూజ చేసినాం. ఇలా సామూహిక మనం భోజన కార్యక్రమంగా పెట్టుకుంటున్నాం మనం. ఇది మన పిల్లలకు అవసరం. మన పండుగలు, మన విశ్వాసాలు, మన నమ్మకాలు ఇవన్నీ మన పిల్లలకు రావాలి. అన్ని సందర్భాల్లో అన్ని వేళలలో డబ్బులు ప్రధానం కాదు, అంతస్తులు ప్రధానం కాదు. మన కొన్ని ఎథిక్స్ ఉంటాయి, మన కొన్ని సిస్టమ్స్ ఉంటాయి. ఇలా మన పిల్లల్ని ఇలా అలవాటు చేస్తే పెద్దలంటే ఇంత గౌరవం, పెద్దలంటే ఇంత గౌరవం. నేను ఆపద వచ్చినాడు అమ్మ అంటాం, ఓ దేవుడు అంటాం. మనం ఫస్ట్ తలుచుకునే అమ్మను, తర్వాత తలుచుకునే దేవుణ్ణి. మన పిల్లలకు కూడా నిజంగా ఏదన్నా ఆపద వచ్చినాడు, కష్టం వచ్చినాడు మళ్ళీ మనం తలుచుకునేటువంటి దేవాలయాలు కాబట్టి, దేవుని కాబట్టి తప్పకుండా మన పిల్లలకి ఆ విశ్వాసం, ఆ నమ్మకం, మన పండుగను గుర్తు చేసే పద్ధతి మీరు వారసత్వంగా ఇస్తున్నారు. సంతోషం. కష్టమైన రూపాయి రూపాయి కలుసుకొని ఈ మండపాన్ని మీరు నడిపిండ్రు. రాబోయే కాలంలో కూడా మన బతుకమ్మ పండుగ, మన బోనాల పండుగ, మన వినాయక చవితి, ఇట్లాంటివన్నీ కూడా పదిలంగా కాపాడుకోవాలి. ఇవన్నీ మన జీవితంలో భాగంగా భావించి వీటిని ఆచరించాలని చెప్పి నేను కోరుకుంటూ మీ అందరికీ ఈ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.